నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పైన అక్రమ కేసులే కాదు, సాక్షాత్తు ఒక మాజీ మంత్రి, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, మరి ఈయన సొంత నియోజకవర్గం, రెండుసార్లు పోటీ చేసిన నియోజకవర్గం తణుకు నియోజకవర్గం. ఈ తణుకు నియోజకవర్గంలో నిన్ననే నిన్న కాకంటే నిన్ననే సినిమా రిలీజు, పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయింది. అదే టైంలో తణుకు పట్టణంలో కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు కాన్వాయి కారు వెళ్తుంది. మరి కారుమూరి కాన్వాయిని చూసిన జన సైనికులు ఒక్కసారిగా రెచ్చిపోయారు. కారుమూరి నాగేశ్వరరావు గారి యొక్క వెహికల్ని, టాప్ లైన్ వెహికల్ని ఆయన కారు పైన, బ్యానెట్ల పైన ఒకేసారిగా మూకుమ్మడిగా కారుమూరి వాహనం పైన ఎక్కి ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరు ఈవేళ గోదావరి జిల్లాలో పెద్ద చర్చకు దారితీస్తుంది. సహజంగా రాజకీయ పార్టీల మధ్య కొంత ఉద్రేక వాతావరణాలు సహజంగా ఉంటాయి. ఎక్కడన్నా ఒక కార్యక్రమం జరుగుతుంటే వేరే పార్టీ వాళ్ళు ఆ దారిని వెళ్తున్నప్పుడు కొంత ఆ పార్టీలో క్యాడరో లేకపోతే యువతో కొంత రెచ్చగొట్టే ధోరణులు సహజంగా అన్ని పార్టీల్లో జరుగుతాయి. మరి తణుకుపట్నంలో చూస్తే కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు కాన్వాయ్ వెళ్తుండగా జన సైనికులు ఒక్కసారిగా మూకుమ్మడిగా మీదకు వెళ్ళే ప్రయత్నం జరిగింది. మరి కారు పైన దాడి చేసే ప్రయత్నం జరిగింది. మరి ఆ నాయకుడిని అడ్డుకునే ప్రయత్నం జరిగింది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తూ ఒక మాజీ మంత్రి పైన జన సైనికులు తన ఇష్టానుసారంగా కారుమూరి కాన్వాయ్ని వెంటాడటం, కారుమూరి కాన్వాయ్లోకి చొరబడటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా మరి ఖండిస్తున్నారు. మరి కారుమూరి నాగేశ్వరరావు పైన జన సైనికులు దాడి చేయడం కూడా ఆ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. మరి ఇదే విధంగా వైఎస్ఆర్సీపీ పైన ఒక సీనియర్ నాయకుడు కారుమూరి నాగేశ్వరరావు గారి పైన దాడులు చేస్తుంటే పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనేది వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. మరి దీనిపైన మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక బీసీ నాయకుడు మాజీ మంత్రి పైన ఈ విధంగా జన సైనికులు రెచ్చిపోతే మరి లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోలీస్ కాపాడుతున్నారు? ప్రభుత్వం ఈ విధంగా మరి ఒక సీనియర్ నాయకుడి పైన దాడులు చేసే ప్రయత్నం చేస్తుంటే మరి కూటమిలో ఒక పక్క టీడీపీ, ఒక పక్క జనసేన ఈ విధంగా మరి వైఎస్ఆర్సీపీ పైన దాడులు చేస్తే ఏ మేరకు కరెక్ట్ అనేది వాళ్ళ అభిప్రాయంగా కనిపిస్తుంది. మరి ఏదేమైనా గోదావరి జిల్లాల్లో తణుకుపట్నం రాజకీయంగా చైతన్యవంతమైన నియోజకవర్గం తణుకు నియోజకవర్గం. మరి అక్కడ ఇలాంటి పరిస్థితులు కొనసాగడం వల్ల కూడా మరి గతంలో ఎప్పుడు కూడా ఒక పార్టీపై ఒకరు ఈ విధంగా చేసిన సందర్భాలు ఎప్పుడు కూడా తణుకుపట్నంలో లేవు. కానీ ఈసారి మరి జన సైనికులు కాస్త అత్యుత్సాహం ప్రదర్శించి మాజీ మంత్రి కారుమూరిపై కారు పైన దాడి చేయడం పెద్ద చర్చాంశనీయమైంది. దీనిపైన కారుమూరు అనుచర వర్గం అంతా కూడా త్వరలోనే ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి పార్టీ పరంగా బీసీలు అందరూ కూడా ఐక్యంగా ముందుకు వెళ్ళే ఆలోచన, బీసీల పట్ల జన సైనికులు కానీ టీడీపీ వాళ్ళు కానీ చేస్తున్న ఈ అరాచకాలు దౌర్జన్యాలకి ప్రతిఘటించేలా కూడా కారుమూరు అనుచర వర్గం ఒక కార్యాచరణ రూపొందిస్తున్నట్టు కూడా తెలుస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.